ఇప్పుడు మనం చ గుణింతంతో పదాలు నేర్చుకుందాం. చ గుణింతముతో పదాలు. చ గుణింతముతో పదాలు. రాసుకుందామా? చాతో చ నాకు దీర్ఘమిస్తే లా, నాకు దీర్ఘమిస్తే నా, చలానా.
చ ర ఖ చరఖ. చ ద రాకి సున్నా పెడితే రం, గాకి సున్నా పెడితే గం,
చదరంగం.
చకు దీర్ఘమిస్తే చ, లకొమ్మిస్తే లు,
చాలు.
చకు దీర్ఘమిస్తే చ ట,
చాట.
చకు దీర్ఘమిస్తే చ, వకొమ్మిస్తే వు,
చావు.
చ గుడిస్తే చి, లగుడిస్తే లి, పగ్గుడిస్తే పి,
చిలిపి.
చ గుడిస్తే చి, డగ్గుడిస్తే డి, పగ్గుడిస్తే పి,
చిడిపి.
చగ్గుడిస్తే చి, రక్కొమ్మిస్తే రు, త, చిరుత. చగ్గుడి దీర్ఘమిస్తే చి, ద ర, చీదర. చగ్గుడి దీర్ఘమిస్తే చి, మగ్గుడిస్తే మీ, డగ్గుడిస్తే డి,
చీమిడి.
చగ్గుడి దీర్ఘమిస్తే చీ, పక్కొమ్మిస్తే పు, రాకొమ్మిస్తే రు,
చీపురు.
చకొమ్మిస్తే చు, రా క, చురక. చకొమ్మిస్తే చు, ల క న, చులకన. చకొమ్మిస్తే చు, చుకి సున్నా పెడితే చుం, చకొమ్మిస్తే చు,
చుంచు.
చ కొమ్ము దీర్ఘమిస్తే చూ, డ కొమ్మిస్తే డు, చూడు. చ కొమ్ము దీర్ఘమిస్తే చూ, ప కొమ్మిస్తే పు, చూపు. చ కొమ్ము దీర్ఘమిస్తే చూ, రా కొమ్మిస్తే రు, చూరు. చకెత్తుమిస్తే చే, ర, చెర. చకెత్తమిస్తే చే, ల, క, చలక. చకెత్వమిస్తే చే, మా కొమ్మిస్తే ము, డ కొమ్మిస్తే డు, చెముడు. చకెత్వమిస్తే చే, రా కొమ్మిస్తే రు, వా కొమ్మిస్తే వు, చెరువు. చకేత్వమిస్తే చే, ద కొమ్మిస్తే దు, చేదు. చకేత్వమిస్తే చే,
నా కొమ్మిస్తే ను, చేను.
చకేత్వమిస్తే చే, రా కొమ్మిస్తే రు, వ, చేరువ. చకైత్వమిస్తే చై, తా, నా, నాకు యత్వమిస్తే న్య, న్య, చైతన్య. చకొత్వమిస్తే చో, ర, వ, చొరవ. చకోత్వమిస్తే చో, ల కొమ్మిస్తే ళ్ళు, ల కొమ్మిస్తే లు,
చోళులు.
చకోత్వమిస్తే చో, రాగుడిస్తే రి,
చోరి.
చకౌత్వమిస్తే చౌ, రాగుడిస్తే రి,
చౌరి.
చకౌత్వమిస్తే చౌ, రాకొమ్మిస్తే రు, చౌరు. చకు సున్నా పెడితే చం ప, చంప. చకు సున్నా పెడితే చం చ, చెంచ. చకు సున్నా పెడితే చం, ద కొమ్మిస్తే దు, చందు. చకు సున్నా పెడితే చం, చ కొమ్మిస్తే చు, చెంచు. చకు సున్నా పెడితే చం, ద మాకు దీర్ఘమిస్తే మా, మ, చందమామ.
ఈ పదాలన్నీ చక్కగా నేర్చేసుకోండి. ఇంకా మీకు చాగుణింతం మీద ఇంకా చాలా పదాలు ఉంటాయి, చూస్తే చాలా వస్తాయి. మీకు అబ్జర్వ్ చేసి చా మీద ఎన్ని వస్తాయి, చా మీద నేను ఓన్లీ కొన్ని కొన్ని మాత్రమే రాశాను. ఇంకా మీరు అవన్నీ యాడ్ చేసుకుని చక్కగా వేరు వేరు గుణింతాల నుంచి అన్ని అక్షరాలు యాడ్ చేసుకుని ఎన్ని పదాలు వస్తాయో అన్ని పదాలు చక్కగా నేర్చేసుకోండి.